ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఎంత క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసినా the Raja Saab cinema విషయంలో రూమర్స్ మాత్రం ఆగడం లేదు. ముఖ్యంగా ఈ సినిమా రిలీజ్ డేట్, బిజినెస్ విషయంలో నెగిటివ్ వార్తలు విపరీతంగా ట్రెండ్ అవుతున్నాయి. దీంతో ప్రతిసారి మేకర్స్ క్లారిటీ ఇవ్వాల్సి వస్తుంది. తాజాగా మరోసారి రూమర్స్ మీద రియాక్ట్ అయ్యారు చిత్ర నిర్మాత. కొద్ది రోజులు the Raja Saab pre release business కు సంబంధించి రకరకాల వార్తలు వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా ఈ సినిమా నాన్ థియేటికల్ బిజినెస్ ఆశించిన స్థాయిలో జరగలేదని సోషల్ మీడియాలో న్యూస్ వైరల్ అయింది. దీంతో వెంటనే అలర్ట్ అయిన మేకర్స్ క్లారిటీ ఇచ్చారు. The Raja Saab భారీ ప్రాజెక్ట్ అన్న నిర్మాత విశ్వప్రసాద్ సినిమాకి సంబంధించిన బిజినెస్ లెక్కలు బయటకు వెల్లడించమని క్లారిటీ ఇచ్చారు. సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం అంతా అవాస్తవమని, సినిమా రిలీజ్ తర్వాత అధికారికంగా అన్ని లెక్కలు ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంటామన్నారు. గతంలో అఖండ 2 రిలీజ్ వాయిదా పడ్డంతో the Raja Saab release విషయంలోనూ డౌట్స్ రేజ్ అయ్యాయి. అప్పుడు కూడా రూమర్స్ పై క్లారిటీ ఇచ్చారు నిర్మాత విశ్వప్రసాద్. The Raja Saab cinema కోసం తీసుకున్న ఫైనాన్స్ అంతా క్లియర్ చేశాం, వడ్డీని కూడా త్వరలోనే చెల్లిస్తాం అంటూ ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. ఎట్టి పరిస్థితుల్లో సినిమా జనవరి 9న రిలీజ్ అవుతుందని క్లారిటీ ఇచ్చారు.